హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చినది వీడియో తీస్తున్నా. ఈ కట్టలో మనకి ఆల్రెడీ ఈ కట్ట వీడియో తీసాను. ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు అనేది కట్టలో వీడియో తీశాను. అవి ఆ కట్టలో వచ్చేసి మనకి పొట్టేళ్ళు అనేది అమ్మేశారు వారు. ఈ పొట్టేళ్ళని నేనే అమ్మించాను. ఎనిమిది ఎనిమిది తొమ్మిది పొట్టేడు పిల్లలు అవి అమ్మేసాం. పోతే ఇక్కడ ఫీమేల్ కొదమ పిల్లల తల్లులు అనేది ఉన్నాయి మనకి. పదహారు గొర్రెలు పదహారు పిల్లలు బ్రదర్. పదహారు గొర్రెలు పదహారు పిల్లలు అనేది మనకు అమ్మకానికి. ఈ కట్టలో నుంచి పదహారు గొర్రెలు పదహారు పిల్లలు సపరేట్గా చేసి గొర్రెలు పిల్లలు అనేది నీట్గా చూపించి వాటిలో ఏదైనా పొల్లు లేకుండా ఏదైనా ఉన్నాయో అది ఒకసారి చెక్ చేస్తాను. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు ఏంటనేది మనం వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే అర్థమవుతుంది. ఈ వీల్ ఈ కట్ట అనేది మా విలేజ్ తెగచెర్ల విలేజ్లోనే రైతు వారీగా అనేది ఉన్నాయి. కాల్ కూడా కాల్ చేస్తారంటే పూర్తి డీటెయిల్స్ అనేది మన వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఇంకా నుంచి మన ఛానల్లో వీడియోస్ ప్రతి ఒక్క వీడియోకి డేట్ అనేది కింద రాస్తున్నా, టైటిల్లో రాస్తున్నా, కానీ అది ఏ డేటు ఏంటి అనేది కాకుండా ఇక్కడ ఇంకెవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసినప్పుడు డేటు ఏ రోజైతే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తామో ఆ డేటు ఆ రోజు అనేది చెప్పారంటే ఏ డేట్లో ఏ గుర్లు ఏంటి అనేది నేను అడిగేదానికి బాగుంటుంది. అందుకని ఇంక నుంచి మన ఛానల్లో వీడియో ప్రతి ఒక్క వీడియోకి అనేది స్టార్టింగ్లోనే నేను డేట్ అనేది చెప్పాలనుకుంటున్నా. ఈ రోజు డేటు మనకి తేదీ వచ్చేసి పదకొండో తేదీ డిసెంబరు బుధవారం రోజు బ్రదర్. ఇది వచ్చేసి మనకి పదకొండో తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు బ్రదర్. రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజు అనేది వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నా. ఇది మా విలేజ్ తెగచెర్ల విలేజ్లోనే రైతు వారీగా ఉండే గొర్రెలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఆల్రెడీ ఈ వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఒక త్రీ డేస్ క్రితం అనేది ఈ వీడియో అప్లోడ్ చేశాను. అప్పుడు మనకి ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు అనేది అప్లోడ్ చేశాను. కాకపోతే ఈయన వచ్చేసి పొట్టేళ్ళు పొట్టేళ్ళు నేనే అమ్మించాను. మన నెల్లూరు దగ్గర వేరే వాళ్ళు వచ్చారు. ఆ తొమ్మిది పొట్టేళ్ళు పదకొండు వేల ఆరు వందల లెక్కన ఈ గొర్రెల్లో ఉండే పొట్టేళ్ళు పిల్లలు అనేది వాళ్ళకి ఇప్పించాను నేను. తర్వాత వచ్చేసి ఇంకా పోతే చిన్న పిల్లలు అనేది కొన్నాయి. ఆ పిల్లలు ప్లస్ ముదురు పిల్లలు ఫిమేల్. ఇక్కడ పొట్టేళ్ళు అనేది ఒక రెండు పిల్లలు మాత్రమే, పదహారు పిల్లలకి రెండు పొట్టేళ్ళు వస్తాయి. మిగతా ఫిమేల్ కొదమ పిల్లలు అనేది వస్తాయి. పదహారు గొర్రెలు పదహారు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ మనకి పదహారు గొర్రెలు పదహారు పిల్లలు అనేది అమ్మకాలు, అంటే మనకి రెండు గొర్రెలు రెండు పిల్లలు పిల్ల తల్లి అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారని చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఇటీవల కాలంలో ఈ మధ్య కాలంలో మన ఛానల్లో వీడియోస్ అనేది కొంచెం తక్కువ అనేది పెడుతున్నారు. దానికి రీజన్ ఏంటంటే ఇంటి దగ్గర కొంచెం పని, అంటే మన పొల వర్షాలు పడి చెరువులను నిండడం వల్ల ఇంటి దగ్గర పొలాలనేది స్టార్ట్ చేస్తున్నాం బ్రదర్. ఇక్కడ వచ్చేసి వరి అనేది స్టార్ట్ చేస్తున్నాం. అవి మేము కైలు తొక్కించుకుంటూ ప్లస్ వరి చల్లేదానికి నారు పోసేదానికి ఇట్లా కొంచెం ఈ బిజీగా ఉండడం వల్ల బయట రైతుల దగ్గరికి వెళ్ళి వీడియోస్ తీసేంత టైం కుదరలేదు నాకు. అది మనకి వరి నాటుకోవడానికి కైలన్నీ దున్ని చేశాను. తర్వాత ఇత్తనాలు అంటే వరి నారు అనేది చల్లేసాం మనం. ఇంకా ట్వంటీ డేస్ వరకు కొద్దిగా ఖాళీగానే ఉంటాం బ్రదర్. ఇంకా ఇరవై రోజులు టైం ఉంటుంది. ఈ ఇరవై రోజుల్లో మనం కొంచెం వీడియోస్ అనేది కొంచెం ఎక్కువగా పెడుతుంటాను మరి. ఎందుకంటే చాలామంది మన సబ్స్క్రైబర్స్ కొంచెం ఏమి ఇంకేమన్నా వీడియోస్ తగ్గించేశారు, వీడియోస్ పెద్దగా పెట్టడం లేదని చాలామంది కామెంట్లు పెట్టున్నారు, ప్లస్ కాల్ కూడా చేస్తున్నారు. అన్న మళ్ళీ స్టార్ట్ చేస్తాను, ఈ మధ్యకాలంలో పనులు ఉండడం వల్ల పెట్టలేకపోయాను. నాకు ఇది ఒక్క పనే కాదు మరి, ఇక్కడ వచ్చేసి మనకి ఇంటి దగ్గర పొలం పనులు చూసుకోవాలి, ఇంట్లో కొన్ని పనులు అవి చూసుకోవాలి, అది ప్రతిదీ నేను చూసుకోవాలి. నాకు ఇదే ఫీల్డ్ మీద అయితే కాదు మరి, నేను యూట్యూబే చూసుకోవాలి, యూట్యూబ్ మీదే ఉండాలి అనే ఒక ఉద్దేశం అయితే కాదు. కాకపోతే రైతుల దగ్గర ఏదైతే జీవాలు అయితే ఉంటాయో అవి జీవాలు చూపించడం, వీడియో అప్లోడ్ చేయడం, మన సబ్స్క్రైబర్స్ వస్తే వాళ్ళకి ఇప్పించడం, ఇట్లా ఏదో ఒకటి చేస్తుంటాను. అంతేగాని యూట్యూబ్ గుండా డబ్బులు రావాలి, యూట్యూబ్ గుండా ఉంటేనే నేను బతకాలి అనే ఉద్దేశం అయితే నాకు లేదు. యూట్యూబ్ ఉన్నా లేకపోయినా నా పని, నా వ్యవసాయం నేను చేసుకోగలను. వ్యాపారం అనేది నేను కూడా రైతుల దగ్గర పిల్లలు కొని కుడూరులేసి అమ్ముకోవడం ఇట్లా నాకు చేతొచ్చు. కాకపోతే ఏదో ఒకటి మన రైతులకి హెల్ప్ చేయాలన్న ఒక ఉద్దేశంతో మన యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాం. అంతేగాని నేను ఏదో దీని మీదే ఇప్పుడు మనం ఇన్ని సంవత్సరాల నుంచి నేను పెట్టి యూట్యూబ్ ఛానల్ అనేది రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాల నుంచి నేను యూట్యూబ్ మీద బతకడం లేదు. కాకపోతే రైతులకు హెల్ప్ చేస్తున్నా, ప్లస్ మనం వచ్చిన వాళ్ళు కూడా మనకి ఎంతో అంత కమిషన్ అనేది ఇస్తున్నారు. యూట్యూబ్ నుంచి కూడా మనకి అమౌంట్ అనేది వస్తుంది. కాబట్టి మనకి యూట్యూబ్లో వచ్చే డబ్బులు వస్తుంది, ప్లస్ మనం వచ్చిన వాళ్ళు ఎంతో అంత కమిషన్ ఇస్తున్నారు. ఆ ఒక్క ఉద్దేశంతో రైతుల దగ్గర ఉండే జీవాలు రైతులకి కొద్దిగా హెల్ప్ చేసినట్టు అవుతుంది, మన సబ్స్క్రైబర్స్కి కూడా హెల్ప్ చేసినట్టుగా ఒక ఉద్దేశంతో ఇన్ని రోజుల నుంచి నేను అనుకుంటున్నా. కానీ కొంతమంది ఇక్కడ మీరు అర్థం చేసుకున్నారు, కొంతమంది మాత్రం అనుకున్నారు అంటే యూట్యూబ్ లేకపోతే ఈడేం చేస్తారు, మా నా విలేజ్లోకి వస్తేనే ఈడు బతకగలడా, అంటే మనం జీవాలు మా దగ్గరే ఉంటాయి ఇంకెక్కడా ఉండవు, మా పల్లెల్లోనే. అంటే నాకు ఒకటి ఇప్పుడు మా విలేజ్లోనే దగ్గర దగ్గరగా వెయ్యి రెండు వేల జీవాలు అనేది ఉన్నాయి, గొర్రెల కట్టలు కానీ మేకల కట్టలు కానీ దగ్గర దగ్గర మా విలేజ్లోనే వారానికి రెండు లోళ్ళు మూడు లోళ్ళు ఎత్తుతాను నేను. ప్లస్ మా సొంతంగా మా అన్న వాళ్ళు, ప్లస్ బాబాయ్ వాళ్ళు, బావ వాళ్ళు, ఇట్లా అంతా రిలేటివ్స్ బంధువులే ఉన్నాయి ఎక్కువ. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడిని కాదు. ఇటీవల కాలంలో బయట ఊర్లకి వెళ్ళి బయట పల్లెల్లో ఉండే జీవాలు వాళ్ళకు కూడా నేను హెల్ప్ చేస్తుంటే వాళ్ళు వేరే ఉద్దేశంగా అనుకుంటున్నారు. అంటే మా ఊర్లోనే ఉన్నాయి, మా ఊర్లో వస్తేనే వాడికి రూపాయి వస్తుంది, మా ఊర్లోనే వాడికి జరుగుతుంది, మా ఊర్లో లేకపోతే వ్యాపారం వాడు చేసుకోలేడు, యూట్యూబ్ లేకపోతే వాడు బతకలేడు అన్నంత కాన్సెప్ట్తో ఉన్నారు. కానీ ఏదైనా సరే మనం మంచి ప్రతి ఒక్కరికి హెల్ప్ చేశాను. నాకు వాళ్ళు అమ్మేయాలా ఇలా అమ్మేయాలా అనేది ఇప్పుడు అనుకున్న అందరూ సమానంగా ప్రతి ఒక్కరికి నేను సమానంగా అందించారు. కానీ వాళ్ళు అనుకున్న వేరియేషన్ వేరే ఉండింది. కానీ అర్థం చేసుకున్నా ఇక్కడ మా విలేజ్లో ఉంటాయి, పక్కన మా చుట్టుపక్కల పల్లెల్లో కలువాయి మండలం, పొదలకూరు, ఆదురుపల్లి నాకు తెలిసిన వ్యాపారస్తులు ఉన్నారు, ప్లస్ రైతులు అనేది ఉన్నారు. ఎవరి దగ్గరికి వెళ్ళినా జీవాలు అమ్మకానికి ఉండే జీవాలు పెట్టారంటే మన సబ్స్క్రైబర్స్ వ్యాపారస్తుల దగ్గర తీసుకోవచ్చు, రైతుల దగ్గర తీసుకోవచ్చు. ఏంటంటే వాళ్ళకి మాల్ నచ్చితే ఎక్కడైనా నేను ఇప్పించేదానికి అవకాశం ఉంది. ఓకేనా? ఇక్కడ గతం అనేది కొంతమంది మర్చిపోయారు అన్న, గతం ఎప్పుడైతే మర్చిపోకూడదు, అందరూ కూడా సమానమే. ఓకేనా? ఓకేనా? ఈ కట్ట అనేది మనకి పదహారు గొర్రెలు పదహారు పిల్లలు. వీటికి పొల్లు లేకపోతే తీసేయమని కూడా చెప్పాను నేను, అందుకని కొన్ని గొర్రెలకు అనేది పొల్లు చెక్ చేస్తున్నాను. ప్రతి గొర్రెకి పదహారు గొర్రెలకు పొల్లు ఉన్నాయి. ఒకవేళ పొల్లు లేకపోతే తీసేయమని చెప్తున్నాడు. ముదురు పిల్లల పేరు మనకి త్రీ మంత్స్ టూ మంత్స్ దగ్గర దగ్గర చిన్న పిల్లలు అనేది ఏం లేవు, అన్నీ మనకి త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు అనేది పదహారు పిల్లలు అనేది వస్తాయి. ఇవి జత జత అంటే మనకి ఇక్కడ రెండు గొర్రెలు రెండు పిల్లలు నాలుగు జీవాలు కలిపి రేట్ అనేది మనకి ముప్పై రెండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కనుక ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. జీవాల దగ్గరికి రండి, వాటికి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం చేసుకోవచ్చు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.